హలో అండి, మనమైతే ఇప్పుడు బోల్ ప్యాలల్ మక్కటుకుల పోనికైతే వేసుకుందామండి. ఇంకా ఎమ్మి ఎమ్మిగా చాలా బాగున్నాయండి. ఇప్పుడైతే మనం బోల్ ప్యాలాలు మక్కటుకులు అయితే తీసుకుంటున్నానండి. నేనైతే ఒక తట్టలోకి అయితే మనం ఇందులోకి ఇప్పుడు ఒక 10-12 దాకా పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా శుభ్రంగా కడిగి ఇంకా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక్క వెల్లుల్లి గడ్డ మొత్తం తీసుకుంటున్నానండి. ఇంకా వెల్లుల్లి ఎంత ఎక్కువగా వేస్తే అంత బాగుంటుందండి ఫ్లేవర్ అయితే. వెల్లుల్లి తినడం వల్ల కూడా ఒంటికి చాలా మంచిదండి. ఇంకా నేనైతే ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అయితే సరిపడంత ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి పోపు వేయడానికైతే. ఈవినింగ్ స్నాక్స్ లాగా చాలా బాగుంటాయండి ఇలా అప్పుడప్పుడు మక్కటుకులు బోల్ప్యాలాలు చేసుకోవడం వల్ల. ఇంకా ఇందులోకైతే వెల్లుల్లి రెబ్బలు అయితే అన్నీ ఒలుచుకొని ఉంచుకున్నానండి. కరివేపాకు మొత్తం కడిగి తుంపైతే ఉంచాను. ఇంకా పల్లీలు కూడా తీసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కూడా నీళ్ళల్లో వేసి ఉంచాం కదండి. ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించుకోవాలండి. ఇలా స్టవ్ పైన మనమైతే గంజి పెట్టి ఆయిల్ అయితే వేసాం కదండి. అది ఓ వైపున వేడెక్కుతూ ఉందండి. ఇంకా ఇంకో వైపునైతే నేను ఈ పనులన్నీ చేసుకుంటున్నానండి. ఇంకా వంటింట్లో ఉంటే ఇంతే కదండి, ఎవరైనా కానీ హడావిడిగా హడావిడిగా చేసుకోవడమే కదండి. ఇంకా మరి thank you friends, Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇంకా ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడైతే మనం ఇందులోకి పోపు దినుసులు అయితే వేసుకుందామండి. ఇంకా ఏవి పోపు పెట్టాలన్నా పోపు దినుసులు అయితే ప్రధాన పాత్ర అండి. ఇంకా మొదటి పాత్ర అయితే పోపు దినుసులేనండి. ఇంకా పోపు దినుసులు చిటపటలాడుతూ ఉండగానే మనమైతే అందులో ఇప్పుడు పల్లీలు అయితే వేయించుకుందామండి. ఇంకా పల్లీలు వేసి కరకరలాడేలాగా వేయించుకోవాలండి. మనం నములుతున్నప్పుడు పల్లీలు పంటి కింద పడి చాలా రుచిగా ఉంటాయండి. ఇంకా టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటాయండి. ఇంక ఇలాంటి టిఫిన్స్ మనం రెడీ చేసుకొని పక్కన పెట్టుకుంటే ఎప్పుడు కావలిస్తే అప్పుడు మనకు తినాలని అనిపించినప్పుడల్లా ఓ గిన్నెలో వేసుకొని తినేయడమేనండి. రెడీ టు ఈట్ అన్నట్టుగా ఉంటుందండి. ఇంకా పచ్చిమిరపకాయలు అయితే మీతో కబుర్లు చెప్తూనే కట్ చేసేసానండి. పల్లీలు అయితే వేస్తున్నానండి. ఇంకా పల్లీలు ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత బాగుంటాయండి. చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటాయి. ఇంకా తింటుంటే కూడా పంటి కింద పడి నములుతుంటే చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయండి. ఇంకా పల్లీల్లో కూడా చక్కగా గుడ్ విటమిన్సే ఉంటాయండి.
పల్లీలు పేదవాడి బాదం పప్పు అంటే పల్లీలేనండి. ఇంకా మనం పల్లీలు నానబెట్టుకొని తిన్నా, బాదం పప్పు నానబెట్టుకు తిన్నా సేమ్ పోషకాలే అందుతాయి అని అయితే చెప్తారండి. ఇంకా పేదవాడి బాదం ఏంటి అంటే ముందుగా గుర్తొచ్చేది పల్లీలేనండి. పల్లీలు చక్కగా వేగిపోగానే ఇప్పుడైతే మనం వెల్లుల్లిని తీసి పక్కన పెట్టాం కదండి, దాన్ని అయితే రోట్లో వేసి దంచి ఇంకా పోపులో అయితే వేసేసాను. ఇంకా చక్కగా ఫ్రై కావాలండి. ఇంకా పల్లీలు ఫ్రై కాగానే వెల్లుల్లి వేసాం కదండి. ఇంకా వెల్లుల్లి వేగగానే పచ్చిమిరపకాయలు, కరివేపాకు రెండు ఒకేసారి వేసేసానండి. ఇంకా బోలిపాలల్లో కానీ మక్కటుకుల్లో కానీ ఉప్పు అయితే ఉంటుందండి. మనం పైనుండి ఉప్పు వేయాల్సిన అవసరం లేదండి, అసలే ఉప్పు వేయద్దు, ఆ ఉప్పే సరిపోతుంది. ఇంకా మనమైతే మిరపకాయల కోసమని అలా ఒక్క చిటికెడు, ఒక్క పించ్ ఆఫ్ సాల్ట్ అయితే వేస్తున్నానండి. ఎందుకంటే మిరపకాయలు నమిలినప్పుడు మనకు కమ్మని రుచి వస్తాయండి. అందుకే మిరపకాయల్లో కొంచెం చిటికెడంత ఉప్పు అయితే వేసి వేయించానండి. మిరపకాయలకు చక్కగా పట్టుకుంది. ఇప్పుడైతే పసుపు వేసి వేయించుతున్నానండి. ఇంతే అండి, మన బోల్పాలాలు మక్కటుకుల పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని మనం ఆ బోల్పాలాల తట్టలో వేసేసి ఇంకా కలుపుకోవడమేనండి. ఇంకా వేయించే అవసరం లేదు, స్టవ్ పైన ఉంచే అవసరం లేదు, ఏది లేదండి. ఇంకా అవన్నీ బట్టిలోంచి వచ్చినాయి కాబట్టి మక్కటుకులైనా బోల్పాలైనా ప్రత్యేకించి వేయించాల్సిన అవసరం లేదండి. మనం పోపు పెట్టుకొని ఇలా పెద్ద వెడల్పాటి గిన్నెలో వేసుకొని కలుపుకోవడమేనండి. ఇంతేనండి, మన బోల్ ప్యాలాలు మక్కటుకుల పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఎమ్మి ఎమ్మి స్నాక్ అండి. ఇంకా మరి ఇంకా ఎందుకండి ఆలస్యం, మీరు కూడా చేసేసుకోండి. ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇంకా ఎంజాయ్ చేసేయండి మరి మీరు కూడా. మరి నచ్చాయని అనుకుంటున్నానండి బోల్ ప్యాలాలు మక్కటుకుల రెసిపీ అయితే. ఉంటానండి.